anakapalli జిల్లా అనకాపల్లి నారాయణ పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ప్రిన్సిపల్ కె రాజా ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా విద్యార్థులు విభిన్న వేషధారణలో హరిదాసులు, రైతులు మరియు సంక్రాంతి ఆడపడుచుల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సంక్రాంతి సంబరాలలో భాగంగా పతంగుల ఎగురవేత, భోగిమంటలు, వాటి చుట్టూ నృత్యం, విద్యార్థుల కోలాటం, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కె రాజా మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నారాయణ విద్యాసంస్థల్లో ఆనాటి సాంప్రదాయాలు నేటి విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో సంక్రాంతి సంబరాలు పాఠశాలలో ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. కనుమరుగవుతున్న ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు కళ్లకు కట్టినట్లు వివిధ వేషధారణలో విద్యార్థులు ప్రదర్శించిన కళా నైపుణ్యం వీక్షించిన ప్రతి ఒక్కరినీ అబ్బురపరిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో R I K Ravikumar, D G M Hanumantharao, A G M Sivaram, high school coordinator Parvateesam, primary coordinator Najini, pre primary coordinator Gracy మరియు high school dean Bhushan, incharge Parameswararao, primary vice principal Sivagamini, pre primary vice principal Rajeshwari, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.